హలో అండి, m caffeine body butter ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో బాడీ బటర్స్లో ఫస్ట్ ర్యాంక్లో ఉంది. రీసెంట్గా 4K orders ఉన్నాయి. 4.3 రేటింగ్తో ఉంది. ఫ్లిప్కార్ట్లో కూడా 4.3 రేటింగ్తో ఉంది. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుందండి. మేలు ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. నాన్ స్టిక్కీ లైట్ వెయిట్ ఫార్ములాతో తయారు చేయబడింది. చాలా ఈజీగా అబ్జార్బ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే కోకోవా బటర్ ఉంది. మన స్కిన్ని మాయిశ్చరైజ్ చేసి నరిష్ చేస్తుంది. స్ట్రెచ్ మార్క్స్ని, స్కార్స్ని రెడ్యూస్ చేస్తుంది. తర్వాత ఇంగ్రీడియంట్ కెఫెన్ అండి. మన స్కిన్ టోన్ని మెరుగుపరుస్తుంది. తర్వాత ఆర్గాన్ ఆయిల్ మన స్కిన్ని హైడ్రేట్ చేసి మనకు ఒక హెల్తీ గ్లోని ఇస్తుంది. తర్వాత అండి షీ బటర్ డీప్గా మాయిశ్చరైజ్ చేస్తుంది. మన స్కిన్ని స్మూత్గాను సాఫ్ట్గాను ఉంచుతుంది. ఇందులో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ కూడా యూస్ చేయలేదని తెలియజేస్తున్నారు. ఇలా ఈ కెఫెన్ బాడీ బటర్ మనకి ఒక 72 అవర్స్ పాటు మన స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తుంది. ఒక స్పూన్ బటర్ క్రీమ్ని తీసుకుని మన బాడీ మొత్తం, ముఖ్యంగా ఆర్మ్స్, లెగ్ ఏరియాలో అప్లై చేసి ఈ క్రీమ్ పూర్తిగా మన బాడీలో ఇంకిపోయేంత వరకు మసాజ్ చేయాల్సి ఉంటుంది. ఇలా రెగ్యులర్గా చేయడం వలన చాలా మంచి రిజల్ట్స్ ఉంటుందని తెలియజేస్తున్నారు. ఇక రేటింగ్ విషయానికి వస్తే అండి, 4500 మంది దాకా రేటింగ్ ఇచ్చున్నారు. వారిలో 5 స్టార్ రేటింగ్ 62% ఇచ్చారండి. 1 star rating 4%, 2 star rating 3% ఇచ్చున్నారు. నెగిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళల్లో ముఖ్యంగా అండి స్మెల్ బాగాలేదని దాదాపు 25 మంది రాశారండి. వేస్ట్ ఆఫ్ మనీ 23 మంది, not good అని చెప్పి 15 మంది, డ్యామేజ్డ్ ప్రోడక్ట్ వచ్చిందని, అమెజాన్ సర్వీస్ బాగాలేదని చెప్పి 15 మంది, ఫేక్ ప్రోడక్ట్ అనేసి 6 మంది, క్వాలిటీ బాగాలేదని 5 మంది, ఈ ప్రోడక్ట్ అంతగా అబ్జార్బ్ అవ్వలేదని 4 మెంబర్స్ రాశారు. ఇంకా 1 రీజన్తో రాశారండి, అది నేను మెన్షన్ చేయడం లేదు. ఇంకా పాజిటివ్ రివ్యూస్లో అయితే గ్రేట్ ప్రోడక్ట్ అని, అమేజింగ్ ప్రోడక్ట్ అని, చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చిందని చెప్పి, చాలా బాగుందని కూడా రాశారు. ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లో తక్కువగా ఉందండి. 100 గ్రామ్స్ 179 రూపీస్కి ఆఫర్లో ఉంది. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.